Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. మొదటి అప్డేట్ చూసినట్లయితే డిఎస్సికి సంబంధించి ఈరోజు మరి ధృవపత్రాల పరిశీలన మరి వెరిఫికేషన్ అనేది చివరి రోజు కాబట్టి నేటితో ముగియనున్నటువంటి ధృవపత్రాల పరిశీలన. కొంతమంది 1:3 జాబితాలో ఉన్నటువంటి అభ్యర్థులు మరి కొన్ని సర్టిఫికేట్స్ లేవు సార్, మేము పోయి ఏం లాభం అని చెప్పేసి అంటున్నారు. అలా చేయకండి, ఈరోజు చివరి రోజు కాబట్టి అక్కడికి వెళ్ళండి. వాళ్ళు ఏం చెప్తారో తర్వాత చూడండి మీరు, కానీ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే ఖచ్చితంగా వెళ్ళండి. డిఎస్సి 2024 పరీక్షలో మెరిట్ సాధించినటువంటి అభ్యర్థుల్లో కొందరు ఒకటికి మించి ఎక్కువ పోస్టులకు అర్హత సాధించారని సంబంధిత అభ్యర్థుల వివరాలను మరి సిద్దిపేట వెబ్సైట్ అండి, ఇది సిద్దిపేట జిల్లాకు సంబంధించినటువంటి అప్డేటు. సో దాదాపుగా మరి 43 మంది ఉన్నారంట జాబితాలో, అంటే ఒకటి కంటే మరి ఎక్కువ ఉద్యోగాలకు సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు, ఎక్కువ పోస్టులకు అర్హత సాధించినటువంటి అభ్యర్థులు మరి శనివారం ఉదయం 10 గంటల లోపు ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో డిక్లరేషన్ రాతపూర్వకంగా సమర్పించాలన్నారు. మిత్రులారా చూడండి, ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు మరి అర్హత సాధించినటువంటి వాళ్ళు, ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు ఎంపికైనటువంటి వాళ్ళు ఖచ్చితంగా మీరు ఏదో ఒక పోస్టుకు ఉంచుకొని మిగతా దానికి డిక్లరేషన్ అనేది ఇచ్చేయండి. దానివల్ల మరికొంతమందికి ఉద్యోగాలు అనేవి వస్తాయి, కొంతమంది కుటుంబాల జీవితాలు బాగుపడతాయి. మిత్రులారా ఇది గమనించండి, ఖచ్చితంగా ఇవ్వండి. కొంతమంది డిక్లరేషన్ ఇవ్వడానికి భయపడుతున్నారు. స్కూల్ అసిస్టెంట్ కనుక మీరు ఒకవేళ సెలెక్ట్ అయితే కనుక, స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి రెండింటికి సెలెక్ట్ అయితే కనుక సో మీరు డిక్లరేషన్ అనేది ఎస్జిటికి ఇచ్చేయండి. స్కూల్ అసిస్టెంట్ జాబ్ మీకు అలాగే ఉంటుంది కాబట్టి సో మీరేం భయపడని అవసరం లేదు. మరి అది పోతుందేమో ఇది పోతుందేమో అని అట్లా అనుకోకండి, ఓకేనా? కాబట్టి డిక్లరేషన్ ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అలాగే శుక్రవారం కూడా 1:3 ప్రాతిపదికన మరి ధృవపత్రాల పరిశీలన కొనసాగిందని ఇక 271 మంది హాజరైనట్లు చెప్పడం జరిగింది. ఇది సిద్దిపేట జిల్లాకు సంబంధించి. సో ఈ డిక్లరేషన్ మాత్రం మరి అన్ని జిల్లాలకు సంబంధించి ఉంటుంది, గమనించాలి. సో ఖచ్చితంగా మీరు డిక్లరేషన్ ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేయండి, మరొకరికి అవకాశం కల్పించండి. ఎందుకంటే మీరు డిక్లరేషన్ ఇవ్వకపోతే కనుక అది బ్యాక్లాగ్ అయ్యేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఎలాంటి మరి ప్రయోజనం ఉండదు, గమనించాలి. డిఎడ్ అభ్యర్థులకు అవకాశం. గురువారం విడుదలైనటువంటి డిఎడ్ పరీక్ష ఫలితాల్లో ఉత్తీర్ణులైనటువంటి అభ్యర్థులు ఎవరైనా డిఎస్సి 2024లో 1:3 జాబితాలో మరి పేరు ఉంటే అలాంటి వారు శనివారం జరిగేటటువంటి ధృవపత్రాల పరిశీలనకు డైట్ కళాశాలకు రావాలని చెప్పేసి డిఈఓ ప్రణీత కూడా సూచించడం జరిగింది. నిజంగా అభ్యర్థులు ఎవరైనా ఉంటే కనుక మరి డిఎడ్ అభ్యర్థులకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఫైనల్ ఇయర్ వాళ్ళు రాసుకున్నారు డిఎస్సి ఎగ్జామ్స్. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వెరిఫికేషన్కి వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. అలాగే గురుకులాల్లో మరిన్ని బ్యాక్లాగ్ పోస్టులు ఉండబోతున్నాయి. దాదాపుగా మరి ఈ గురుకులాల్లో ఉన్నటువంటి ఆల్రెడీ పనిచేస్తున్నటువంటి టీచర్లు మరి ఈ డిఎస్సి ఎగ్జామ్లో మరి వివిధ పోస్టులకి 1:3 జాబితాలో ఉన్నటువంటి వాళ్ళు దాదాపుగా 600 మంది ఉన్నారని సమాచారం అయితే ఉన్నది. సో మరి ఎట్లా చూసినా కానీ మరొక 1800 నుంచి 2000 పోస్టుల వరకు మళ్ళీ బ్యాక్లాగ్ కాబోతున్నాయి. ఆల్రెడీ మనకు ఇప్పటికే చాలా బ్యాక్లాగ్లు ఉన్నాయి. మరొక 1800 నుంచి 2000 బ్యాక్లాగులు మరి రాబోయేటటువంటి రోజుల్లో ఈ డిఎస్సి నియామక పరీక్ష ముగిస్తే గనక మొత్తం గురుకుల మొత్తం మరి ఖాళీ అయ్యేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. డిఎస్సికి ఎన్ఓసీలు తీసుకుంటున్నటువంటి ఉపాధ్యాయులు మరి గురుకులాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఆల్రెడీ ఎన్ఓసి కూడా తీసుకొని వెరిఫికేషన్కి అయితే అటెండ్ అవుతున్నారు. భారీగా బ్యాక్లాగ్లు ఉండబోతున్నాయి గురుకులాల్లో. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. జేఎల్ తుది ఫలితాలు కోరుతూ ఆందోళన. రాష్ట్రంలో జూనియర్ లెక్చరర్ల పరీక్ష తుది ఫలితాలు విడుదల చేసి నియామక పత్రాలు అందజేయాలని జేఎల్ అభ్యర్థులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. పెద్ద సంఖ్యలో ప్రజాభవన్కు చేరుకున్నటువంటి వారు తమ డిమాండ్లతో కూడినటువంటి ప్లాకార్డులను పట్టుకొని బైఠాయించారు. టీజీపీఎస్సీతో మాట్లాడి 1392 జేఎల్ పోస్టుల తుది ఫలితాలు ఇవ్వాలని చెప్పేసి, డిఎస్సితో పాటు జేఎల్ నియామక పత్రాలు ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి వినతి పత్రం అందజేయడం అయితే జరిగిందనమాట. నిజంగా మరి ఇటు జేఎల్ కానీ గ్రూప్ 4 కానీ మరి తొందరగా ఫలితాలు ఇవ్వాలని చెప్పేసి నిరుద్యోగులు అయితే కోరుతున్నారు. కానీ వాళ్ళు చెప్తున్నటువంటి మరి సిచ్యువేషన్ చూస్తే కనుక ఈ నెలాఖరు వరకు మరి ఫైనల్ లిస్ట్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. నియామక పత్రాలు వచ్చే నెల ఇచ్చేటటువంటి అవకాశం ఉంది అని అంటున్నారు. కానీ ప్రభుత్వం తలుచుకుంటే కనుక ఖచ్చితంగా వారం 10 రోజుల్లో ఇచ్చేటటువంటి అవకాశం కూడా చేయవచ్చు. అలాగే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లతో బీసీలకు అన్యాయం అంటూ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఇక్కడ చెప్పడం జరిగింది. 5% లేని వాళ్లకు 10% ఎట్లా మరి రిజర్వేషన్ అమలు చేస్తారు? సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ఫిర్యాదు చేసినటువంటి మరి ఎమ్మెల్సీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లతో బీసీలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి మరి దీనిపైన మరి సీఎం రేవంత్ రెడ్డి సార్కు. డిఎస్సి 2008 మెరిట్ జాబితాలో తప్పులు, కరీంనగర్ డిఈఓ కార్యాలయం ఎదుట అభ్యర్థుల ఆందోళన. మనకు రీసెంట్గానే వీళ్లకు మరి కాంట్రాక్టు పద్ధతిలో ఇక్కడ చూడండి, ఒప్పంద పద్ధతిలో ఎస్జిటీలుగా నియమిస్తుంది వీళ్ళందరినీ కూడా 2008 మెరిట్ జాబితాలో ఉన్నటువంటి వాళ్ళని. ఈ నెల మరి ఈ మేరకు ఈ నెల 27 నుంచి ధృవపత్రాల పరిశీలన కూడా చేపట్టారు. ఇటీవల మరి తొలి జాబితా ప్రకటించగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి అభ్యర్థులు 61 మంది ఇప్పటికే వివిధ ఉద్యోగాల్లో చేరిపోయారు. దీంతో వారి పేర్లను తొలగించి 186 మంది ఈ 186 మందితో మరొక జాబితాను ప్రకటించారు. అందులో మరి గతంలో ప్రకటించినటువంటి మెరిట్ జాబితాలో లేని వారు 16 మంది ఉండగా మరి జాబితాలో ఉన్నటువంటి 13 మంది పేర్లు లేవు. దీంతో వాళ్ళు అధికారులకు విన్నవించడంతో విద్యాశాఖ శుక్రవారం తుది జాబితా ప్రకటించింది. అందులోనూ మరి 9 మంది పేర్లు లేవు. సో ఈ విధంగా తప్పులు ఉన్నాయి అంటూ మరి చెప్పడం అయితే జరిగిందనమాట. రైట్, ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. 20 లక్షలు ఇస్తాం. ఎందుకు సార్ అంటే గనక మీరు గనక మెరిట్ జాబితాలో ఉండి వెరిఫికేషన్కి అటెండ్ అయ్యి మరి మీ వెనకాల ఉన్నటువంటి పర్సను, సో మీకు ఆల్రెడీ ఉద్యోగం, మీరు ఆయన కన్నా ముందు ఉంటే కనుక, మీకు ఆల్రెడీ గవర్నమెంట్ ఉద్యోగం ఉంటే కనుక మీరు తప్పుకుంటే కనుక నీకు 20 లక్షలు ఇస్తానని నీ వెనక అభ్యర్థి ఆఫర్ చేసిందంట. అట్లాంటిది వార్తల్లో రావడం జరిగింది. డిఎస్సికి ఎంపికై మొదటి వరుసలో ఉన్నటువంటి ఓ అభ్యర్థి ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగంలో కొనసాగుతున్నాడు. 1:3 ప్రాతిపాదికన మరి అభ్యర్థులను ఎంపిక చేయడంతో ప్రభుత్వ ఉద్యోగం కలిగినటువంటి అభ్యర్థి సర్టిఫికేట్ల పరిశీలనకు మరి ఆబ్సెంట్ అయితే గనక తనకు ఉద్యోగం వస్తుందని భావించినటువంటి మరో అభ్యర్థి ఏకంగా 15 నుంచి 20 లక్షలు ఇచ్చేందుకు బేరసారాలు చేసిన సదరు అభ్యర్థి సున్నితంగా తిరస్కరించడం జరిగిందంట. నాకు అలాంటివి ఏమీ వద్దు అని చెప్పేసి తిరస్కరించడం అయితే జరిగిందనమాట. సో ఇలాంటి బేరసారాలు కూడా జరుగుతున్నాయి, మరి ఎలాగైనా ఉద్యోగం దక్కించుకోవాలని చెప్పేసి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.